Welcome to Varthakiranam. నేను కృష్ణకుమార్. విశాఖపట్నం పోర్టు మైదానంలోని విశ్వనాథ కన్వెన్షన్ హాల్లో యూనియన్లకు అతీతంగా జర్నలిస్టు దుర్గారావు రెండవ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. తొలుత డిప్యూటీ మేయర్తో పాటు పలువురు పాత్రికేయులు దుర్గారావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా జియాని శ్రీధర్ మాట్లాడుతూ సుదీర్ఘకాలం పలు పత్రికల్లో పాత్రికేయుడిగా పనిచేయడంతో పాటు పలు సంఘాలకు ప్రాతినిధ్యం వహించి నిరంతరం ఏదో ఒక కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అన్నారు. అందరి మనసులో చెరగని ముద్ర వేసిన ఘనత దుర్గారావుకి దక్కుతుందని అన్నారు. ఆయన కుటుంబానికి తమ వంతు సహకారం ఎప్పుడూ అందిస్తామని, తన సోదరుడు దుర్గారావుకు మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నట్లు చెప్పారు. జాతీయ జర్నలిస్టుల సంఘ కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు మాట్లాడుతూ మన మధ్య కలిసిమెలిసి తిరిగిన దుర్గారావు మృతి చెంది రెండేళ్లు కావస్తున్నప్పటికీ నేటికీ అనేక మంది మనసుల్లో నిలిచి ఉన్నారని, ఆయన మృతిని చాలామంది జర్నలిస్టులు జీర్ణించుకోలేని పరిస్థితి నెలకొందని అన్నారు. దుర్గారావు ఎంతో మందికి మంచి సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నట్లు, దుర్గారావు మృతి చెందినప్పటికీ తాము అనేక సందర్భాల్లో తమ వంతు సహకారం అందచేయటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమ సమన్వయకర్త జేసాఫ్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి వాల్మీకి నాగరాజు మాట్లాడుతూ గత ఏడాది పెందుర్తిలో తాము, నగరంలో గంట్ల శ్రీనుబాబు వేరువేరుగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించామని, ఈ ఏడాది కూడా ప్రత్యేకంగా వర్ధంతి సందర్భంగా సేవా కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని అన్నారు. వర్షం కారణంగా క్రికెట్ టోర్నీని వాయిదా వేశామని, ఈ సందర్భంగా జర్నలిస్టు మిత్రులందరికీ లెన్స్ హన్స్ సంస్థ సహకారంతో కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశామని అన్నారు. కార్యక్రమంలో దుర్గారావు కుమారులు నిఖిల్, లోహితులు పాల్గొన్నారు. వారితో పాటు senior journalist Tilak, pen journalist association జిల్లా కార్యదర్శి లోకేష్ కుమార్ మట్టా, కోశాధికారి గుండు రాజు తదితరులు పాల్గొన్నారు.
చదువుకున్న వాళ్ళందరినీ కూడా ఈ రోజు కూడా అందరం కూడా మేమందరం ఎలా పిలుచుకుంటామో అప్పుడు ఎలాగున్నామో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. ఏగారు ఏమాత్రం గర్వం లేకుండా, ప్రత్యేకంగా ఇది లేకుండా మనలోని ఒక సోదరులా కలిసిపోయే మా మిత్రుడు జిఎన్ శ్రీధర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
దుర్గారావు గారు మరణించి ఈరోజు టూ ఇయర్స్ రెండు సంవత్సరాలు పూర్తి కావాల్సి. మరి పత్రికా సోదరులందరూ కూడా మరి మర్చిపోకుండా ఈరోజు కార్యక్రమం పెట్టడం. మరి దుర్గారావు గారు చాలా సౌమ్యులు, చాలా నెమ్మదస్తులు, మరి చాలామందికి సహాయం చేయడంలో ముందుండి మా తమ్ముడు మార్తిక్ కూడా బాగా క్లోజ్. ఏ అవసరం ఉన్నా కూడా, ఏ సలహా ఉన్నా కూడా దుర్గారావు గారు మనందరికీ సహాయపడి ఈరోజు మన మధ్యన లేకపోయినా మన ఆయన్ని స్మరించుకుంటూ ఈరోజు మన సోదరులందరూ కూడా రావడం చాలా ఆనందంగా ఉంది. మన కుటుంబానికి కానీ పిల్లలకు కానీ ఏది అవసరం ఉన్నా శ్రీనుబాబు గారు మన మిత్రులందరూ కూడా మనందరం కూడా సహాయపడడానికి ఉంటున్నాం. మరి శ్రీనుబాబు గారి విషయంలో పత్రికా సోదరులకే కాకుండా మిగతా ఏరియాలో సింహాచలం కానీ, గోపాలపట్నం కానీ, పెద్దలు కానీ, సిటీలో కానీ ఎవరికి ఏది అవసరం ఉన్నా కూడా ఫోన్ చేస్తే రెస్పాండ్ అయ్యి ఆ యొక్క కార్యక్రమాలు ఏ పని ఉన్నా కూడా చేస్తా మనందరి మధ్యలో మంచిగా పేరు తెచ్చుకున్న శ్రీనుబాబు కూడా మరి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎప్పుడు ఏది అవసరం ఉన్నా కూడా మా వంతు నేను కూడా ఉంటుంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సుదీర్ఘకాలం పాటు కార్యదర్శిగా సేవలందించి మరి రెండేళ్ల క్రితం మృతి చెందిన సోడిశెట్టి దుర్గారావు గారి రెండో వర్ధంతి సందర్భంగా ఈరోజు మనందరం కూడా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ప్రత్యేకంగా దీనికి సంబంధించి ఒకరోజు క్రికెట్ టోర్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. మరి దీని కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నా సోదరులు, నా బాల్యమిత్రుడు డిప్యూటీ మేయర్ జిఎన్ శ్రీధర్ గారు విచ్చేశారు. అలాగే దీనికి అందరూ కూడా సోదరులు పేరు పేరున వాల్మీకి నాగరాజు గారు మొత్తం కర్త కర్మ క్రియ అన్నీ కూడా వ్యవహరించారు. ఇందుకు సంపూర్ణంగా లోకేష్ కుమార్ గారు మరో సోదరుడు, మంచి యాక్టివ్గా మన మీ అందరికీ తెలుసు, ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్ వీడియోగ్రాఫర్స్కి అంత రికగ్నైజ్ చేసి అంత గుర్తింపు ఇచ్చింది కూడా లోకేష్ కుమార్ గారి ద్వారా మేము అందరం కూడా దాన్ని బాగా ఎంకరేజ్ చేసాం. అలాగే మిత్రులు కూడా ఈ టోర్నీకి కూడా తన వంతు సహకారం అందించాడు వారి అసోసియేషన్ పంజాబ్ తరఫున. అలాగే ఇక్కడ విచ్చేసిన మిత్రులందరూ కూడా నాగరాజు లీడ్ తీసుకొని చేశాడు. వాళ్ళ దుర్గారావు ఇద్దరు కుమారులు కూడా విచ్చేశారు. మరి మనతో ఉండి మరి మన మధ్య ఉండి ఒక జర్నలిస్ట్ మిత్రుడు చనిపోతే ఇంతకాలం పాటు మనం గుర్తించుకొని మనం ఈరోజు వర్ధంతి కార్యక్రమం చేస్తున్నామంటే మరి అతనితో ఉన్న రిలేషన్షిప్పే ప్రధాన కారణం. కాబట్టి ఆయన ఆత్మకి ఈరోజు పవిత్ర ఆత్మ శాంతి కలగాలని గత ఏడాది వేరువేరుగా నాగరాజులు పెందుర్తిలో చేస్తే మేము ఇక్కడ వివేకానంద వృద్ధాశ్రమంలో చేసాం. ఈసారి అలా కాకుండా అందరం కలిసి ఇక్కడే పెట్టి ఇక్కడే మనం అంతా కూడా మధ్యాహ్నం వరకు కూడా ఈ కార్యక్రమం జరిపించుకోవాలని నిర్ణయించుకున్నాం. ఎక్కడున్నా సరే దుర్గారావు గారు దుర్గారావు గారు పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే వారి కుటుంబ సభ్యులందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ మరి ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దుర్గారావు అమర్ రహే, దుర్గారావు దుర్గారావు అమర్ రహే, దుర్గారావు.
చేసిన జర్నలిస్ట్ మిత్రులకి, క్రీడాకారులకు అందరికీ ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొదటిసారి పెందుర్తిలో చేసినప్పుడు కూడా శ్రీనుబాబు గారు సహాయ సహకారాలు అందించారు. ఎప్పటికప్పుడు శ్రీధరన్నయ్య అనుకుంది ప్రతిసారి సహకారం అందిస్తుంటారు. అలాగే ఈసారి కూడా ఆయన మాకు పూర్తిగా సహాయ సహకారాలు అందించారు. ఇక్కడికి వచ్చి ఈరోజు క్లైమేట్ బాగోకుండా ఉండకపోవడం వల్ల మ్యాచ్ క్యాన్సిల్ అయ్యాయి. తర్వాత ఇంకో రోజు గ్రౌండ్ బుక్ చేస్తారని శ్రీనుబాబు గారు చెప్పారు. ఆ రోజు అందరూ వచ్చి తప్పకుండా ఆడాలని కోరుకుంటున్నాం. అలాగే వాళ్ళ కుటుంబానికి ఎప్పటికప్పుడు శ్రీనుబాబు గారు అందుబాటులో ఉండి అన్నీ అంటే వారి యోగక్షేమాలు తెలుసుకుంటూ అప్పటికప్పుడు సహాయం అందిస్తున్నారు. ఆయనకు ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. క్రీడాకారులందరికీ ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ.